నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హెడ్లైన్స్. ఉప్పల్ నుంచి ఓఆర్ఆర్ వరకు రోడ్డు పనులు పది రోజుల్లో ప్రారంభిస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. అక్టోబర్ దసరా నాటికి ఫ్లైఓవర్ టెండర్ పిలిచి నవంబర్లో పనులు మొదలుపెట్టి పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తామన్నారు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పరిశీలించారు.
అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్అండ్బి శాఖ మంత్రిగా మీకు మాట ఇస్తున్నా, వచ్చే పది రోజులలో ఉప్పల్ చౌరస్తాకెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డు అక్కడ కలిసే వరకు కింద రోడ్డు, కొత్త రోడ్డు పనులు ప్రారంభిస్తామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. దాంతోపాటు అక్టోబర్ దసరా పండుగ నాటికి ఈ ఫ్లైఓవర్ బ్యాలెన్స్ టెండర్ పిలిపించి అది ఐదు వందల కోట్లు పెరిగినా సరే ఆ ఫ్లైఓవర్ టెండర్ పిలిపించి నవంబర్ మొదటి వారంలో పనులు మొదలుపెట్టి పద్దెనిమిది నెలల్లో ఫ్లైఓవర్ పూర్తి చేసే బాధ్యత ఆర్అండ్బి శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారి సహకారంతో అది పూర్తి చేస్తానని ఈ ప్రాంత ప్రజలకు హామీ ఇస్తూ, పదేళ్లు పాలించిన ప్రభుత్వం ఆరున్నర కిలోమీటర్ ఫ్లైఓవర్ చేయలేదు. కమిషన్లు వచ్చే కాళేశ్వరం లక్ష కోట్లు పెడితే తొంభై వేల ఎకరాలు పారతలేదు, కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. ఇక దుర్గం చెరువు ఒకటి నూట డెబ్బై కోట్లు, కిందనేమో కంపు వాసన డ్రైనేజ్ నీళ్లు, ఆ డ్రైనేజ్ నీళ్ళ కట్టి దాని మీద సెల్ఫీ తీసుకుంటాడు కేటీఆర్ పోయి.
ఫోర్త్ సిటీ వెనుక కాంగ్రెస్ భూదందా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. వేల ఎకరాలను సేకరించి దోచుకునే కుట్ర అంటూ ఆరోపించారు. ధరణిపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు ఆయన. ధరణిపై వేసిన కమిటీ ఏం తేల్చిందని ప్రశ్నించారు. కేసీఆర్ కుటుంబ భూదోపిడీపై చర్యలేవన్నారు బండి సంజయ్. హైదరాబాద్ గుర్రంగూడలో బోనాల ఉత్సవాల్లో బండి సంజయ్ పాల్గొన్నారు.
ఇవాళ ఫోర్త్ సిటీ చేస్తున్నారు. దాన్ని వెనకేంది, దాన్ని ఇంకేం ఏం జరుగుతుందన్న? వేల ఎకరాల భూములను తక్కువ రేటు కొనుక్కొని ఇప్పుడు వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవడానికి కాస్త కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నారు. వేల ఎకరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక నాయకుడు మన ఏడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడే దాదాపు ఈ తుక్కుగూడ ప్రాంతాల్లో వెయ్యి ఎకరాలు ఉన్నాడు. ఆయనకి ఇన్ఛార్జ్ అయిపోయింది, ఆయనకి ఇన్ఛార్జ్ అయిపోయింది, ఆయన ఉంటాడు ఇప్పుడు. దుకాణం ఆయనదే, తక్కువ రేటు కొనడు, వాళ్ళ భూములు పెంచుకోడు, దానికి పేరు ఏం పెడతారు? ఫోర్త్ సిటీ అంటారు. ఇది ఇది వెనక పెద్ద భూతంది అంతా అంతా కూడా నష్టపోయేది ఎవరైనా? దాంతో ఇక్కడ యువకులకు లాభం జరుగుతుందా అంటే ఏం జరగదు. ఇక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుందా, అభివృద్ధి జరుగుతుందా అంటే ఏం జరగదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లా సంపాదించారు? బీఆర్ఎస్ పార్టీ కోచింగ్ సెంటర్, వీళ్ళు కోచింగ్ తీసుకుంటారు, శిక్షణ ఏం పొందుతారు ఇప్పుడు వీళ్ళు. ఏదో ధరణి అంటున్నారు. ఇప్పుడు ధరణి విషయంలో గతంలో కూడా బీఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఐదుగురు సభ్యులతో కూడా ఒక కమిటీ వేసింది. ఏమైంది ఆ కమిటీ చెప్పండి, ఏమైంది ఆ కమిటీ? అది వాళ్ళు ఏం చేసారు? గత ప్రభుత్వం ధరణి వల్ల ఏం నష్టాలు జరిగినాయి, ఏం లాభాలు జరిగినాయో ఆ కమిటీ ఏమైనా రిపోర్ట్ ఇచ్చిందా? ఆ కమిటీ ఏం చేసిందంటే ధరణి వల్ల కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఏ విధంగా లాభపడ్డది దాన్ని గుర్తించి ఆ కమిటీ సీక్రెట్ రిపోర్ట్ ఇచ్చింది.
వక్ఫ్ బోర్డు స్వయం ప్రతిపత్తిని మోదీ ప్రభుత్వం తొలగించాలని యోచిస్తోందని ఏఐఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. బీజేపీ మొదటి నుంచి ఈ బోర్డులకు, వక్ఫ్ ఆస్తులకు వ్యతిరేకమని అన్నారు. కాషాయ పాలకులు హిందుత్వ ఎజెండాపై పనిచేస్తున్నారని ఆరోపించారు.
मोदी हुकूमत वक्फ बोर्ड की ऑटोनॉमी को छीनना चाहती है और वो इंटरफेयर करना चाहती है वाकिफ के मंशे के खिलाफ कि किस तरह से उस वक्फ की प्रॉपर्टी को चलाया जाए, और ये खुद फ्रीडम ऑफ रिलीजन के खिलाफ है। दूसरी बात यह है कि बीजेपी शुरू से वक्फ बोर्ड और वक्फ की प्रॉपर्टीज के खिलाफ रही है। इनका एक हिंदुत्व का एजेंडा है, आरएसएस का एजेंडा है कि वो शुरू से वक्फ प्रॉपर्टीज को और वक्फ बोर्ड को ख़त्म करने की कोशिशें करती रही है।
కొత్త ఆర్వీఆర్ చట్టంపై సీఎం, రెవెన్యూ మంత్రి శ్రద్ధ పెట్టారని భూమి సునీల్ కుమార్ తెలిపారు. చాలా ఇబ్బందులున్న చట్టాల్లో కూడా మార్పులు తీసుకురావాలన్నారు. బిల్లు రాబోయే చట్టం కాబోతుందని తెలిపారు. ఏ సందర్భంలో ఎటువంటి సమస్యల పరిష్కారానికి ఈ చట్టం వచ్చింది అనేది అర్థం చేసుకోవాలన్నారు.
చట్టాలలో కూడా మార్పులు కావాలి. ఒక పక్కన రెవెన్యూ యంత్రాంగాన్ని బలోపేతం చేయటం, భూ పరిపాలన యంత్రాంగాన్ని బలోపేతం చేయటం, ధరణి సమస్యలు సాఫ్ట్వేర్ ఒకవైపు అయితే చట్టాలలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. చట్టాలు మార్చుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, కసరత్తు ముందే స్టార్ట్ చేయాలని వారు ఎప్పుడూ చెప్పారు. ఈ చట్టం ఈ రోజున మన చేతుల్లో ఉంది. రాబోయే రోజుల చట్టం ఇప్పుడు బిల్లు రూపకంగా మీ చేతిలో ఉంది. రాబోయే రోజుల్లో చట్టం కాబోతుంది అంటే ఆ ఇద్దరు వ్యక్తులకి మనం ముందుగానే కృతజ్ఞతలు చెప్పుకోవాలి, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మంత్రి గారు. ఇక రెండో ప్రస్తావన మనం అందరం చేసుకోవాల్సింది ధరణి కమిటీ. కమిటీలో కూడా అందరూ సహకరించారు. కమిటీలో ఎప్పటికప్పుడు ఈ చట్టాల్లో మార్పులు కూడా సపోర్ట్ చేశారు. మరి ముఖ్యంగా ప్రత్యేక ప్రస్తావన చేయాల్సింది పెద్దలు కోదండరెడ్డి గారు. ఆయన ఆ వయసులో కూడా ఎనభై ఒకటి ఎనభై రెండు ఏళ్ళు ఉంటాయి. ఆ వయసులో కూడా ఎంత టైం ఇచ్చేవాళ్ళంటే ఏదో చేయాలి, రైతుకి ఏదో చేయాలని ఎప్పుడు తాపత్రయపడుతుంటాడు. ఆ చట్టాన్ని ఈ షేప్కు అంటే ఆయన చట్టాలు తెలిసిన వ్యక్తి కాకపోయినా, చట్టాలు రాసే వ్యక్తి కాకపోయినా రైతుల తరపున తాపత్రయపడతాడు. కాబట్టి ప్రతిసారి ఈ చట్టాన్ని తొందరగా తేవటంలో ఆయన కానీ మిగతా కమిటీ సభ్యులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చాక జలాశయాలు నిండుకుండలా మారాయని మంత్రి ఆదినారాయణ రెడ్డి అన్నారు. నదులు అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మినరల్ వాటర్ ప్లాంట్లోని ల్యాబ్ను మంత్రి పరిశీలించారు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించాలని అధికారులను ఆదేశించారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక రెండు మాసాలు కూడా కాలేదు, ఇంకా శ్రీశైలం జలాశయం నిండిపోయింది, నాగార్జున సాగర్ జలాశయం నిండిపోయి పులిచింతలకి నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. పులిచింతలు కూడా నిండిపోతే మరొక వారం రోజుల్లో ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటిని ఆపి అది కూడా నిండిపోయిన తర్వాత కిందికి నీటిని విడుదల చేయాల్సి ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సమీక్షలో ఇరిగేషన్లో మూడు నదుల అనుసంధానాన్ని మళ్లీ ఆయన గుర్తు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగానే గోదావరి, కృష్ణా, పెన్న నదుల అనుసంధానం జరగాలి, ఈ రాష్ట్రంలో ఇచ్చాపురం దగ్గర నుంచి కుప్పం వరకు ఉన్నటువంటి సాగు భూమికి నీరు అందించాలన్న ఆయన సంకల్పం ఈరోజు మళ్ళీ మొదలుపెట్టారు. ఈ మూడు నదుల అనుసంధానం జరిగితే మెట్ట ప్రాంతాలన్నీ కూడా ఇవాళ మాగాణు ప్రాంతాలు అవుతాయి. మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో రైతాంగానికి ఉపయోగపడేటువంటి ఈ ప్రాజెక్టును మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఎంత శ్రమైనా పడి మనం చేయాలని ఒక నిర్ణయానికి రావడం జరిగింది.
బందర్ పోర్టు పనులు వేగవంతం చేస్తామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు. నిరుద్యోగ యువత కోసం మచిలీపట్నంలో జాబ్ మేళా నిర్వహించనున్నట్టుగా చెప్పారు. త్వరలో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో మంత్రి ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు.
అందరి అన్ని వర్గాలకి స్కిల్ సెన్సెస్ చేసి వాళ్ళ వృత్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలని ఏ రకంగా మనం ఉపయోగించుకోవాలో ఆ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయబోతున్నాం. అట్లాగే మచిలీపట్నంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ, ఒక ప్రత్యేక ఆల్రెడీ కృష్ణా యూనివర్సిటీ ఉంది, అక్కడ కొంత డెవలప్మెంట్ చేయడమే కాకుండా ఇంకొక ప్రత్యేక కోర్సెస్ తీసుకురావడానికి త్వరలోనే ఒక టీం కూడా వస్తున్నారు. లాస్ట్ వీక్ చెప్పినట్లుగా మచిలీపట్నం బీచ్ని ఆల్రెడీ మొన్న వచ్చి ఒక టీం తీసుకుని మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నారు వాళ్ళు బీచ్ డెవలప్మెంట్ కోసం. అట్లాగే ఏదైతే వాళ్ళ మనకున్నటువంటి కాలేజెస్ కానీ మనకున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎడ్యుకేషన్ ఏ రకంగా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు దానికోసం ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఒక టీం కూడా రాబోతా ఉన్నారు. చాలా సీనియర్ పెద్దలు వస్తున్నారు. ఒక కొరియన్ కొరియాకి సంబంధించినటువంటి ఒక టీం కూడా వస్తున్నారు. వాళ్ళు వచ్చి టోటల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అన్ని కూడా పరిశీలన చేయటానికి వస్తా ఉన్నారు.
ఏపీని గత ప్రభుత్వం సర్వనాశనం చేసిందని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. వైసీపీని ప్రజలు తిరస్కరించారని అన్నారు. ఆ పార్టీ వారు మళ్లీ అధికారంలోకి వస్తామని గొప్పలు చెబుతున్నారంటూ ఎద్దేవా చేశారు. వైసీపీ వాళ్లు ఐదు లక్షల కోట్లు దోచేశారని, జగన్ ఒక్కరే రెండు లక్షల కోట్లు దోపిడీ చేశారని ఆదినారాయణ రెడ్డి ఆరోపించారు.
అరవై నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అని చెప్పడం తప్ప చేసిన మంచి పని లేదు. ఆయన ప్రతి దాంట్లో వేలు పెట్టినాడు. మామూలుగా గతంలో ఒక సామెత ఉండేది, ఇందు గలడందు లేడని, ఎందెందు వెతికినా అందందే గలడని. కానీ ఇక్కడ ఇలా పాపాలు వెతకాల్సిన అవసరమే లేదు, ప్రతి దాంట్లో అంగడి పెట్టినారు. జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మార్కెట్, వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలు చిన్న మార్కెట్లు, ఇంకా చిన్న నాయకులు చిల్లర మార్కెట్లు. తక్కువలో తక్కువ రెండు లక్షల కోట్లకు పైగా తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. మిగతా అందరూ కలిసి రెండు మూడు లక్షల కోట్లు తిన్నారు. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. అభివృద్ధి అనేది కుంటుపడింది. పద్దెనిమిది వందల రోజులకు సత్కారంగా కూటమికి అధికారం ఇస్తే చిత్కారంగా వాళ్లకు పదకొండు సీట్లు ఎమ్మెల్యేలు, నాలుగు సీట్లు మాత్రమే ఎంపీలు, టోటల్ ఫిఫ్టీన్. Why not నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, రెండు వందలకు గాను పదహైదు మాత్రమే స్కోర్, ఆరు పర్సెంట్ మాత్రమే ఎమ్మెల్యేలు. ఈసారి మాకు రెండు వందలు, మీకు సున్నా అని అర్థం. జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడిస్తాం పులివెందుల్లో.
ఏపీలో రాక్షస పాలన సాగుతోందని మాజీ సీఎం జగన్ అన్నారు. ఏపీలో రాజకీయ హింస పెరిగిపోయిందని ఆరోపించారు. ఏపీలో ప్రభుత్వ పెద్దల అండగా దాడులు జరుగుతున్నాయన్నారు. ఏపీలో కార్యకర్తలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని తెలిపారు. నంద్యాల, జగ్గయ్యపేట ఘటనలే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు. ఎవరు ప్రశ్నించినా కేసులతో వేధిస్తున్నారన్నారు. ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని ఎక్స్ వేదికగా వైఎస్ జగన్ హామీ ఇచ్చారు. నాయకలంకలో ఏర్పాటు చేస్తున్న క్షిపణి పరీక్ష కేంద్రం ద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డి తెలిపారు. మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారాన్ని తనకు అందించడం శాస్త్రవేత్తలందరికీ దక్కిన గౌరవమని అన్నారు. మండలి వెంకట కృష్ణారావు తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా భారత రక్షణ శాస్త్రవేత్త సతీష్ రెడ్డికి పురస్కారాన్ని మండలి ఫౌండేషన్ అధ్యక్షులు బుద్ధా ప్రసాద్ అందజేశారు.
మండలి ఫౌండేషన్ గాంధీ క్షేత్రం అవనిగడ్డ వారు సగౌరవంగా మండలి వెంకట కృష్ణారావు తెలుగు వైభవ పురస్కారం ఈ రోజున పదహారణాల తెలుగు బిడ్డ.
కృష్ణారావు గారు తెలుగు వైభవ పురస్కార ప్రధానోత్సవం కార్యక్రమం జరిగింది. పురస్కారాన్ని మండలి ఫౌండేషన్ వారు మండలి బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో నన్ను ఎంపిక చేసుకొని ఇవ్వటం అనేటువంటిది మా శాస్త్రవేత్తలందరికీ కూడా గర్వకారణం. ఈ మండలి ఫౌండేషన్ వారికి శాస్త్రవేత్తల మీద ఉన్నటువంటి గౌరవంతో వారు శాస్త్రవేత్తలందరినీ నా రూపంలో సత్కరించుకున్నారు. నిమ్మకూరులో భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రక్షణ రంగానికి సంబంధించినటువంటి పరిశ్రమ రావటం, అలానే నాగాయలంక వచ్చేందుకోసం జరిగేటువంటి ప్రయత్నాలు ఈ ప్రాంతాన్ని చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతంగా తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మచిలీపట్నంలో ఉన్నటువంటి పరిశ్రమలు ఏవైతే ముఖ్యంగా రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఒక రెండు మూడు ప్ర ఏవైతే ఉన్నాయో బిఈఎల్ కానీ, లేకుంటే ఎస్ఎస్ పాలిమర్స్ కానీ, ఈరోజు నిమ్మకూరులో వచ్చినటువంటి బిఎల్ కానీ, మనం అందరం కూడా ఆశిస్తున్నటువంటి నాగాయలంకలో క్షిపణి కేంద్రం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని రూపురేఖలను మారుస్తాయని చెప్పి ఖచ్చితంగా ఆశిస్తున్నాను.
తిరుపతి కార్పొరేషన్ కార్యాలయంలో చిరుతిళ్ల కుంభకోణం జరిగిందని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. వైసీపీ హయాంలో చిరుతిళ్ల కోసం మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేశారని, దీనిపై ఆ పార్టీకి చెందిన కార్పొరేటర్లే ఫిర్యాదు చేశారన్నారు. నియమించకుండానే తొంభై మందికి జీతాలు ఇచ్చినట్టుగా రికార్డులు సృష్టించారన్నారు. నగరపాలక సంస్థలో ఎలాంటి వ్యక్తులు పనిచేయలేదని చెప్పుకొచ్చారు. రెండు కోట్ల రూపాయల విలువైన డబుల్ డెక్కర్ బస్సును చెత్త కుప్పల మధ్య పెట్టారని అన్నారు.
కార్పొరేషన్ అధికారులు అందరూ కలిస్తే ఒక వంద మంది, నూట యాభై మంది ఉంటారు అనుకుంటాం. అందరూ స్టాఫ్ అంతా కలిసి కూడా నూట యాభై మంది ఉంటారు. ఒక సమోసా, కొన్ని జీడిపప్పులు, ఇంత మిక్చరు, ఒక బిస్కెట్, ఒక టీ ఇస్తారు. ఈ కప్పులో టీ ఇస్తారు, దీని అంకే పోలేరు. దీనికి మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పారు. మూడు కోట్లు తినేసాము. అధికారికంగా తొంభై మందికి ఏదో జీతాలు ఇచ్చారట. జీతాలు మాత్రం ఉన్నాయి, మనుషులు లేరు. ఇది ఒక వింత. ఇరవై ఐదు నెలల జీతాలు ఇచ్చినారు, మనుషులు లేకే జీతాలు ఇచ్చినారు. ఎట్టిచ్చినారు అర్థం కావట్లే. మాకు కూడా పది మంది ఉన్న పేర్లు ఇస్తాం, కావాలంటే యాడ్ చేసుకోండి. ఎట్టిచ్చినారు వాళ్ళు? ఎక్కడ పని చేశారు అసలు? తొంభై మందికి ఇరవై ఐదు వేలు చొప్పున జీతాలు ఇచ్చినారు. ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఐదు నెలలు ఇచ్చారు. ఎక్కడున్న వాళ్ళందరూ?
నాగార్జున సాగర్ డ్యాంకు వరద పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వరద ఇంకా కొనసాగుతోండటంతో డ్యాం నిండుకుండలా మారింది. ప్రస్తుతం శ్రీశైలం జలాశయం నుంచి సాగర్కు ఐదు లక్షల క్యూసెక్లకు పైగా వరద వస్తోంది. సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల అరవై ఆరు టీఎంసీల నీటి నిల్వ ఉంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల డెబ్బై మూడు అడుగులకు చేరుకుంది. వరద కొనసాగుతూ ఉండటంతో సోమవారం ఉదయం వరకు డ్యాం పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. అధికారులు డ్యాం గేట్లు ఎత్తివేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు గేట్లను ఎత్తబోతున్నట్టుగా అధికారులు తెలిపారు. దాదాపు రెండు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నారు. ముందుగా కొంతమేర క్రస్ట్ గేట్లు పైకి ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేస్తారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టరేట్ ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసులు విచారణ వేగవంతం చేశారు. పలువురిపై కేసు నమోదు చేశారు. ఇప్పటికే మాజీ M L A Nawaz Basha, municipal vice chairman చలపతిపై non bailable case నమోదైంది. నిందితులపై ఫోర్జరీ, ప్రభుత్వ రికార్డుల ఫోర్జరీ, దొంగతనంతో పాటు సాక్ష్యాలను చెరిపివేయటం, నిందితులకు సహకరించడం లాంటి తదితర సెక్షన్ల క్రింద కేసులు నమోదు చేశారు. గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్కడికక్కడ తనిఖీలు చేపడుతూ స్మగ్లింగ్ చేసేవారి ఆట కట్టిస్తున్నారు. అయినా రోజు ఏదో ఒక చోట మత్తు పదార్థాలు సరఫరా చేస్తూ నిందితులు సైతం పట్టుబడుతూనే ఉన్నారు. తాజాగా శంషాబాద్లో భారీగా గంజాయి పట్టుబడింది. శంషాబాద్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటీ పోలీసులు ఆపరేషన్ నిర్వహించి ఓ కంటైనర్లో తరలిస్తున్న ఎనిమిది వందల కేజీల గంజాయిని పట్టుకున్నారు. కంటైనర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని కంటైనర్ను సీజ్ చేశారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల వరకు ఉంటుందని సైబరాబాద్ ఎస్ఓటీ డీజీపీ తెలిపారు.
రాష్ట్రాలకు వాళ్ళకి సప్లై చేద్దామని పెద్ద ఎత్తున సప్లై చేస్తూ ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఇతని సోమనాథ్ కారా అని చెప్పేసి ఈయన assistant commission agent cum transporter. ఇతను కూడా కెండుగూడు అని చెప్పేసి చిత్రకొండ అరకు దగ్గర ఉన్నటువంటి బలిమెల మల్కానగిరి డిస్టిక్ సంబంధించినటువంటి వ్యక్తి. ఈ రాము ఆధ్వర్యంలో ఇతను ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇతనికి ప్రతి ట్రాన్స్పోర్ట్కి అంటే ఇతర రాష్ట్రాలకు ఎప్పుడైతే సప్లై చేస్తూ ఉంటాడో చాలా రోజులుగా సప్లై చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. ఇంకా మళ్ళీ మనం దాన్ని డీప్ ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంకా మాట్లాడలేదు. ఇంకా మాట్లాడిన తర్వాత ఇంకా పూర్తి వివరాలు సేకరిస్తాం. ప్రతి ట్రాన్సాక్షన్స్కి మూడు లక్షలు అతను తీసుకుంటా ఉన్నాడు కమిషన్గా. తర్వాత సురేష్ మారు మారుతి పాటిల్ అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి, అతను మెయిన్ రిసీవర్ మెయిన్ రిసీవరు ఇతను దొరకలేదు, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఇతన్ని కూడా పట్టుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఇది అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా ఇంటరాగేషన్లో వాళ్ళ నంబర్లు తీసుకొని వాళ్ళు ఎక్కడ ఇది పూర్తి వివరాలు సేకరించి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇతను రిసీవ్ చేసుకొని మహారాష్ట్ర అండ్ కర్ణాటకకు సప్లై చేస్తూ ఉన్నాడు. ఇంకా సబ్ పెడ్లర్స్కి అందరికి కూడా సప్లై చేస్తూ ఉన్నాడు అనేది ఒక ఇన్ఫర్మేషను. అతను పట్టుకున్న తర్వాత పూర్తి వివరాలు మీకు అందించడం జరుగుతుంది. సంజీవ్ విఠల్ రెడ్డి, హర్దే సంజీవ్ విఠల్ రెడ్డి అని చెప్పేసి ఇతను important D C M container owner cum driver. ఇతను మహా కర్ణాటకకు సంబంధించిన వ్యక్తి, బీదర్కు సంబంధించిన వ్యక్తి. ఇతడు కూడా ట్రాన్స్పోర్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. జనరల్గా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు.
విపక్షాలు ఏం చేసినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ధీమా వ్యక్తం చేశారు. గత మూడు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకున్న స్థానాల కంటే బీజేపీకి ఈ ఎన్నికల్లో అధిక స్థానాలు లభించాయనే విషయం వారికి తెలియదంటూ ఎద్దేవా చేశారు. అస్థిరతను కోరుకుంటున్న ఈ నేతలు పదే పదే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం కొనసాగదని ప్రచారం చేస్తున్నారని అన్నారు. తమ ప్రభుత్వం ఐదేళ్ల పదవీకాలం పూర్తి చేయడంతో పాటు రానున్న ఎన్నికల్లోనూ విజయం సాధించి తదుపరి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరుతుందన్నారు.
उनको ये मालूम नहीं है कि तीन चुनाव में कांग्रेस को जितनी सीटें मिली उससे ज्यादा सीटें बीजेपी इस चुनाव में जीती।
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో తమ పార్టీ ఏకీభవించడం లేదని బీఎస్పీ అధినేత్రి మాజీ సీఎం మాయావతి అన్నారు. ఎస్సీలు ఎస్టీలకు చెందిన వ్యక్తుల రిజర్వేషన్ల ఉపసంహరణకు అనుమతించడాన్ని తమ పార్టీ ఏమాత్రం అంగీకరించబోదన్నారు. అఘాయిత్యాలను ఎస్సీ ఎస్టీ ప్రజలు ఒక సమూహంగానే ఎదుర్కొన్నారని తెలిపారు. ఈ వర్గమంతా సమానంగా ఉన్నందున ఉపవర్గీకరణ చేయటం సరికాదని మాయావతి అభిప్రాయపడ్డారు.
पार्टी की प्रतिक्रिया जाहिर करने के लिए बुलाई गई है, जिसमें अनुसूचित जाति व जनजाति के लोगों को पुनः।
అక్టోబర్ రెండున తాను పార్టీ ప్రారంభించడం లేదని, బీహార్ ప్రజలు కొత్త పార్టీని ప్రారంభించుకుంటున్నారని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అన్నారు. గతంలో రాజకీయ పార్టీల గెలుపు కోసం పనిచేశానని, ఇప్పుడు మాత్రం బీహార్ ప్రజలకు వ్యూహకర్తగా పనిచేయబోతున్నానని చెప్పారు. బీహార్ నుంచి యువత వలసలు ఆపటానికి బీహార్ను నితీష్ లాలూల నుంచి విముక్తి చేయటమే తన పార్టీ ప్రధాన ఎజెండా అని పీకే స్పష్టం చేశారు.
अपने बच्चों के पढ़ाई के लिए, उनके रोजगार के लिए, पलायन को रोकने के लिए, एक बेहतर भविष्य के लिए बिहार के लोग मिलकर ये दल बना रहे हैं। प्रशांत किशोर।
మాజీ ప్రధాని హెచ్డీ దేవేగౌడ ఢిల్లీ పర్యటనలో భాగంగా మెట్రోలో ప్రయాణించారు. మాజీ ప్రధాని తమతో ప్రయాణించడంతో ప్రయాణికులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దేవేగౌడ అధికారులతో ముచ్చటిస్తూ మెట్రో సేవల గురించి తెలుసుకున్నారు. ఇదిలా ఉండగా ఢిల్లీలో మోదీ ఏర్పాటు చేసిన ప్రధానమంత్రుల మ్యూజియాన్ని దేవేగౌడ శనివారం సందర్శించారు. దీనికి సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ఎక్స్లో పంచుకున్నారు. ఒలింపిక్స్ లో భారత స్టార్ షట్లర్ లక్ష్యసేన్ కీలక మ్యాచ్లో ఓటమి పాలయ్యాడు. ఆదివారం జరిగిన పురుషుల సింగిల్స్ సెమీస్లో ఇరవై ఇరవై రెండు, పద్నాలుగు ఇరవై ఒకటి తేడాతో డెన్మార్క్ షట్లర్ విక్టర్ ఎక్సలెన్స్ చేతిలో పరాజయం పాలయ్యాడు. దీంతో ఫైనల్ కు చేరి స్వర్ణం లేదా రజతం గెలుచుకునే అవకాశాన్ని చేజార్చుకున్నాడు. లక్ష్యసేన్ ఇప్పుడు కాంస్య పతకం కోసం మరో మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. తొలి గేమ్ ఆరంభంలో వెనుకబడినట్టు కనిపించిన లక్ష్యసేన్ తర్వాత పుంజుకున్నాడు. ఒక దశలో పదిహేను పదకొండుతో ఆధిక్యంలో నిలిచాడు. మరోవైపు ఎక్సెల్సెన్ క్రమంగా జోరు పెంచాడు. లక్ష్యసేన్ గేమ్ పాయింట్స్ వృధా చేసుకున్నాడు. ఇక రెండవ సెట్లో లక్ష్యసేన్ ఏడు సున్నా భారీ ఆధిక్యం కనపరిచిన తర్వాత మళ్లీ తేలిపోయాడు. డెన్మార్క్ షట్లర్ జోరు పెంచి పాయింట్లు సాధించి గేమ్తో పాటు మ్యాచ్ను సొంతం చేసుకున్నాడు.
ఒలింపిక్స్ లో భారత హాకీ జట్టు సత్తా చాటింది. ఆదివారం క్వార్టర్ ఫైనల్లో ప్రపంచ నంబర్ టూ బ్రిటన్ను ఓడించి సెమీస్ కు చేరుకుంది. క్వార్టర్ ఫైనల్లో భారత్ తొలుత మ్యాచ్ ఒకటి ఒకటితో టై అయింది. షూటౌట్లో భారత్ నాలుగు రెండుతో గెలుపొందింది. తొలి క్వార్టర్లో ఇరు జట్లు గోల్ చేయలేదు. రెండవ క్వార్టర్ ఆరంభమైన కాసేపటికి భారత్ డిఫెండర్ అమిత్ రోహిదాస్ మ్యాచ్కు దూరమయ్యాడు. హాకీ స్టిక్ తో బ్రిటన్ ఆటగాడి తలపై కొట్టాడని భావించిన రెఫరీలు రోహిదాస్ ను రెడ్ కార్డు ద్వారా బయటికి పంపించారు. దీంతో తర్వాత భారత్ పది మందితోనే ఆడాల్సి వచ్చింది. ఇరవై రెండవ నిమిషంలో captain Harmanpreet Singh penalty corner ద్వారా గోల్ సాధించి భారత్ను ఆధిక్యంలో నిలిపారు. ఇరవై ఏడవ నిమిషంలో మోర్టాన్ లీ గోల్ చేయడంతో స్కోర్ సమమైంది. తర్వాతి రెండు క్వార్టర్స్ లో ఇరు జట్లు గోల్ చేయలేకపోయాయి. దీంతో మ్యాచ్ షూటౌట్ దారికి తీసింది. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.